హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే పచ్చిమిరపకాయల కారం వేసి బెండకాయ కూర చేయబోతున్నాను. చాలా రోజులైంది. సో మా ఆవిడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చక్కగా రెడీగా పెట్టింది. ముందుగా అయితే దీంట్లో ఆయిల్ వేసేసుకుందాం. నేను కొంచెం ఆయిల్ ఎక్కువగా తింటాను, దయచేసి మీరైతే ఆయిల్ తక్కువ వేసుకోండి. నేను వేసినట్టు మీరు వేయకండి, మీకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోండి. ఓకే, ముందుగా ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. గ్యాస్ మర్చిపోతున్నాం కదా, గ్యాస్ దగ్గరికి వస్తేనే గ్యాస్ గుర్తొస్తుంది.
ఇవాళ చేయండి రేపు, ఇవాళ చేయండి, రేపు ఇంట్లోనే ఉంటారు కదా సండే.
అదే గ్యాస్ దగ్గరికి వచ్చినప్పుడు మనకి గ్యాస్ గుర్తొస్తుంది, మామూలు టైంలో గ్యాస్ గుర్తు రావట్లేదు.
ఇవా ఇవాళ చేస్తే రేపు మధ్యాహ్నం లోపు వస్తారు కదా, ఒక పావు గంటలో క్లీన్ చేస్తారు. చేయండి. అందుకే ఇడ్లీకే నాన్ పోసి మార్నింగ్ ఇడ్లీ చేసా. దోశ స్లోగా కాలుతుంది.
ఎల్లిపాయలు
అగో కింద ఉన్నాయి. మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ బట్టే ఎల్లిపాయలు అయిపోయినాయి, మళ్ళీ తేవాలి ఒక పావు కిలో.
ఎల్లిపాయలు అయిపోయినాయా? ఎన్ని ఉంటే ఎల్లిపాయలు అయిపోయినాయి అంటావేంటి? చూసారండి మా ఆవిడ అన్ని ఉన్నాయి, ఎల్లిపాయలు అయిపోయినాయి అంటుంది. ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి ఎన్ని ఉన్నాయో.
ముందు జాగ్రత్త. ఎన్ని వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి.
ఎల్లిపాయలు అయిపోయినాయి అంట.
ముందు తెప్పించి పెట్టుకుంటాను నేను, దేనికన్నా యూజ్ అవుతాయని. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయినా పట్టుకోవడానికి.
దేనికి యూస్ అయితే తినడానికి కదా. నిన్న షూట్లో వెళ్ళేసరికి నైట్ నిన్న షూటు ప్యాకప్ టూ థర్టీ అయిందండి నైట్.
టూ థర్టీ అయిపోయింది. టూ థర్టీకి వస్తే వీళ్ళకి అన్నం పెట్టి పండుకునేసరికి త్రీ అయిపోయింది. వాళ్ళ మదర్ని వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాలంటే సెవెన్ థర్టీకే లేచారు చూడు. వాళ్ళు స్కూల్ లేదు, కొద్దిసేపు పండుకున్నాం.
వాళ్ళకి ఇష్టమైతే సెవెన్ థర్టీకే లేస్తారు.
అదే సెవెన్ థర్టీకే లేచి రెడీ అయ్యి
వెళ్ళిపోయారు. అదే లేదనుకో అంత పొద్దున్న అంటారు.
లేవ నైట్ అడిగా నేను, టెన్కి వెళ్తామన్నారు. సరే కనీసం ఎయిట్ థర్టీ నైన్కి లేవచ్చులే అనుకున్నా, సెవెన్ థర్టీకే లేచారు.
నువ్వు అన్నం తిని పడుకో,
తలనొప్పి వస్తుంది, నిద్ర వస్తుంది.
నువ్వు అన్నం తిన్నాక పడుకో. అయ్యో పచ్చిమిరపకాయ కారం కింద పడిపోయింది.
కూర చేసి చేసిన తర్వాత బిల్ చేయండి.
గ్యాసా?
ఏమంటారు, గ్యాస్ సర్వీసింగా క్లీనింగా? మళ్ళీ క్లీనింగ్ చేయాలి.
నాలుగు ఆలుగడ్డ ముక్కలు కూడా ఇస్తే వేపేవాడినిగా, అయిపోయేది.
ఏంటి
ఆలుగడ్డ ముక్కలు కూడా వేపేవాడిని కదా.
ఉన్నాయి కూరలు చాలా.
ఏమున్నాయి
అగో నైట్ చేసింది గిన్నె నిండా చారుంది.
అంత చేసినటువంటి ఎగ్ కర్రీ.
అది నైట్ మదన్నే వాళ్ళు గోంగూర పచ్చడి అది కొంచెం అది కొంచెం వేసుకొని తిన్నారు. ఆ చేపల పులుసు ఉంది కానీ నిల్వ పులుసు అది బాగుందని ఉమా దీవెన దాంతోనే తిన్నారు. చికెన్ ఉంటే కొంచెం చికెన్ వేసుకున్నారు, అది వేసుకున్నారు. కూరగాయలు జాగ్రత్తగా చూసి వండుకోవాలి, వేస్ట్ చేయకుండా.
సో వీటితో పాటే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి.
గ్రీను గ్రీను ఘాటు వస్తున్నాయి మిరపకాయలు.
బాగానే ఘాటున్నాయిగా.
ఈసారి ఖమ్మం వెళ్ళినప్పుడు ఓ మూడు కేజీలు మిరపకాయలు తీసుకురండి, డాబా మీద ఎండబెట్టి కారం పట్టిస్తే. ఇక్కడే ఉంది కారం మీద. లేకపోతే ఆంటీ కన్నా చెప్పాలి మిరపకాయలు కొని తొడియాలు తీసి కారం పట్టి అంటే.
ఎందుకు ఇప్పుడు థర్టీ ఫస్ట్ ఫస్ట్కి థర్టీ ఫస్ట్ రేపా? అన్నపూర్ణమ్మను మీనాక్షమ్మ వస్తారు మన ఇంటికి.
అవునా,
ఇక్కడ కొనుక్కొస్తే త్వరగా పట్టించుకొని వస్తారు.
ఎండబెట్టాలి మిరపకాయలు.
అమ్మ వాళ్ళు బాగా హెల్ప్ చేస్తారు కదా. ఇప్పుడు ఎండోస్ ఉంటాయి, మెత్తగా ఉంటాయి.
అదే కొంచెం వర్షం తగ్గిన తర్వాత, ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ఒక వారం పది రోజుల్లో
జిడ్డు పోవాలి కదా, మూత పెట్టేసి కొంచెం ఉడికాక తీస్తాం మూత. ఫైవ్ మినిట్స్
ఆన్ చేసా.
ఒకసారి చూద్దామండి. చూసారా జిడ్డు అంతా పోయింది.
నువ్వు చేస్తే అతుక్కోదు, నేను చేస్తే అతుక్కుంటుంది. మళ్ళీ మూత పెట్టే చేస్తాను నేను, మూత వేయను, మూత పెట్టకుండా చేస్తాను. బెండకాయ కూర ఒకటి, ఆలు ఒకటి.
ఇప్పుడు ఇప్పుడు తడి ముక్కలే కట్ చేసిందండి మా సునీత, తెలుసా?
అవును, చూడు ప్లేట్ కూడా తడిగే ఉంది,
ఎండ ఎండబెట్టను కూడా ఎండబెట్టలేదు.
అయినా పొడి పొడిగా.
లాస్ట్కి కావాలనుకుంటే కొత్తిమీర చల్లుకోవచ్చు, ధనియాల పొడి చల్లుకోవచ్చు.
కొత్తిమీర మస్తు రేటు ఉంది. ఒకటి చిన్న కట్ట పది రూపాయలు అంటే అయిపోయింది తెచ్చింది కూడా. ధనియాలు జల్లి రావాలి కొంచెం.
ధనియాలు ఎప్పుడో చల్లమన్నా.
ఓ అయిపోయినాయి ధనియాలు కూడా, తర్వాత బయటకు వెళ్ళి తేవాలి.
అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కిడ్స్ కిడ్స్ తిందామా? ఓయ్ పెట్టినా అన్ని బిర్యానీ తింటారు ఇవాళ? బిర్యానీ చికెన్ బిర్యానీ వద్దా?
ఇడ్లీ అది సిక్స్ తిన్నది, సిక్స్ ఇడ్లీ తిన్నది ఇవాళ హైయెస్ట్ దీవెన.
నచ్చినా మమ్మీ? అంత బాగా చేస్తుంది కదా.
the Deeven ఫోర్ తిన్నాడు. అననైతే డైరెక్ట్గా అరటిపళ్ళు ఇస్తే తిన్నారు.
కన్నయ్య వాడే కన్నయ్య ఎవరి దగ్గర ఉన్నాడా?
లేడు వాడు ఫోన్ చూస్తుండు సైలెంట్గా.
కన్నయ్య
దీవెన్ ఇట్రా
ఈవెన్ ఏం చేస్తున్నావురా? కిడ్ అంటే నువ్వు కాదా?
వస్తున్నావా? అబ్బా లేదు, నేను వస్తున్నా ఫోన్ తీసుకొని.
పడుకున్నాడు. ఆగు రాక. అరే దొంగ దా, అన్నం తిందు కానీ
ఫోన్ ఆడుతుండు, ఇంకో ఫోన్ తీసుకొని ఐఫోన్తో.
అన్నం తిందురావా? బిర్యానీ తిందురా? చికెన్ బిర్యానీ తింటావా? నీకు నచ్చదు. ఏం తింటావు మరి? సరే నీకు ఆకలైనప్పుడు చెప్పు మరి, ఇంతవరకు తినలేదు. సరే మరి బాయ్. సరే అండి, నేను టేస్ట్ చేస్తా ఆగండి.
మీకు మీకు పెట్టివినా? కుక్కర్లో ఉంది నాన్న,
ఏంటి కొంచెం రావట్లేదు?
గట్టిగా స్టిక్ చేసి పెట్టాను.
కొంచెమేనా?
ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఇంకా మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, సాల్ట్ ప్యాకెట్లు తీసుకురావాలి. ఇన్ని ఓ రెండు వేలు అవుతాయి. బాస్మతి రైస్ లేవు. మీరు బిర్యానీ చేస్తా అన్నారు సండే రోజు, మటన్ బిర్యానీ
బాగా గుర్తున్నాయి కదా ఇట్లా.
అయిపోయినాయి. నిన్న డబ్బాలు అన్నీ క్లీన్ చేసినప్పుడు ఉన్నాయా లేవని చెక్ చేస్తే లేవు. తర్వాత వెళ్ళి ఈవినింగ్ తీసుకొస్తా.
బాగా ఎంత బాగుంది కదా చూడటానికి, గ్రీన్ గ్రీన్గా.
మా ఇంటి దగ్గర అయితే మా చిన్నప్పుడైతే బెండ చెట్లు వేసేవాళ్ళం, కానీ నాలుగు బెండకాయలు తీసుకొచ్చి అప్పుడప్పుడు కూర వండుకునేవాళ్ళం. ములక్కాయలు బాగా కాస్తున్నాయి అంట మా అమ్మ అన్నది అలసారంలో. చిన్న చెట్టే వేసిందంట, బాగా వచ్చినాయి అంట. అరటికాయలు ములక్కాయలు వచ్చినాయి అంట.
అమ్మో ఇట్లా
కిర్ర సౌండ్.
అంత పెద్ద మచ్చ చేసుకున్నారు మీ ఫేస్ మీద, గిల్లుకొని గిల్లుకొని.
బా హాయిగుందమ్మా, స్పైసీ స్పైసీగా గొంతుకి.
తేజకాయలు అంటే ఏంటి, నార్మల్ కారం అంటే ఏంటంటే ఇగో ఇవి ఇవి ఈ నల్లగున్న కాయలు బాగా కారం అంటే వాటిని మేము తేజకాయలు అంటాం. వైట్గా తెల్లగా ఉన్న కాయలు కారం లేనివి,
తేజాకాయలు అనేది ఒక ఒక విత్తనాల పేరండి.
చిన్నగా ఉంటాయి అవి, పొట్టిగా.
అవి ఇంతుండి నల్లగుండి కారం ఎక్కువగా ఉంటాయి, వాటిని తేజ మిరపకాయలు అంటారు తెలంగాణలో.
నల్లగున్న రెడ్డిగా ఉంటాయి మిరపకాయలు.
ఆహా, గ్రీన్లో డార్క్ ఉంటాయి,
మన పాత వీడియోలో చూపించాము ఒకసారి తోటకెళ్ళి తేజ మిరప, కానీ ఏమి కారం ఉంటాయండి. జలుబు చేసినప్పుడు బాగుంటుంది ఘాటు ఘాటుగా టమాటా పచ్చడి కానీ కోడిగుడ్డు కోడిగుడ్డు.
మస్తు మంట ఉంటుంది స్పైసీ.
ఇప్పుడు మీరు వేసినవి కూడా తేజకాయలు అవి.
గుంటూరు కారం ఎలా ఫేమస్, తేజ మిరపకాయలు అంటే తెలంగాణలో అంత ఫేమస్ నాకు తెలిసి. ఎంత బాగుందో,
వేడి వేడి అన్నం, వేడి వేడి కూర.
అదిరిపోయింది. Thank you so much watching అండి. Bye bye.